నరేంద్ర మోదీ భారతీయ రాజకీయంలో ఆయన ఒక ప్రభంజనం, ఒక కీర్తి కిరీటం. ఈ విషయంలో ప్రతిపక్షాలు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అది నిజం. ఇక ప్రపంచ నేతల్లో అత్యంత విశ్వసనీయత కలిగినటువంటి నేతల్లో నరేంద్ర మోదీ గారు డెబ్బై ఐదు శాతంతో మొదటి స్థానంలో నిలవడం జరిగింది. ఇది కూడా మార్నింగ్ కన్సల్ట్ సంస్థ నిర్వహించినటువంటి ఒక సర్వేలో తేలినటువంటి విషయం. ఈ నెల నాలుగు నుంచి పదవ తారీఖు మధ్య జరిపినటువంటి సర్వేలో ఈ విషయాలు అయితే బయటపడ్డాయి. ఈ సంస్థ ప్రతి సంవత్సరం కూడా రెండు మూడు సార్లు ఈ యొక్క సర్వేలు అయితే చేస్తూ ఉంటుంది. నరేంద్ర మోదీ గారు గత నాలుగు సంవత్సరాలుగా నెంబర్ వన్ స్థానంలో ఉన్నారు అత్యంత విశ్వసనీయత కలిగినటువంటి నేతల్లో. రెండవ స్థానంలో దక్షిణ కొరియా అధ్యక్షుడు, మూడవ స్థానంలో అర్జెంటీనా అధ్యక్షుడు, నాలుగవ స్థానంలో కెనడా అధ్యక్షుడు కార్నవాల్ అయితే నిలవడం జరిగింది. ఇక అమెరికా అధ్యక్షుడు నలభై నాలుగు శాతంతో ఎనిమిదవ స్థానానికి పడిపోయాడు ట్రంప్. మొదటి స్థానంలో డెబ్బై ఐదు శాతానికి మించి నరేంద్ర మోదీ గారికి వచ్చాయి. అలాగే నరేంద్ర మోదీ గారికి డెబ్బై ఐదు శాతం ఈసారి మాత్రమే కాదు, రెండు వేల ఇరవై ఒకటిలో కూడా డెబ్బై శాతం, రెండు వేల ఇరవై రెండులో డెబ్బై ఒక శాతం, అలాగే రెండు వేల ఇరవై మూడులో డెబ్బై ఆరు శాతం, రెండు వేల ఇరవై నాలుగులో డెబ్బై ఎనిమిది శాతం ఆ యొక్క ఓట్లతోనైతే ఆయన విశ్వసనీయత కలిగిన నేతల్లో నెంబర్ వన్ స్థానంలో నిలవడం జరిగింది. ఇలా ఈ సంస్థ ప్రతి సంవత్సరం కూడా రెండు మూడు సార్లు నిర్వహించినటువంటి సర్వేల్లోనైతే గత నాలుగైదు సంవత్సరాలుగా ఎక్కువగా విశ్వసనీయత కలిగిన నేతల్లో మోదీ గారు ఉండడం బహుశా ప్రపంచంలో చాలా మందికి కన్ను కుట్టినట్లు కూడా ఉంటుంది. ముఖ్యంగా మన ప్రతిపక్ష నాయకులైతే దీని మీద చాలా పెద్ద రాద్ధాంతమే చేస్తున్నారు. ఇక వాళ్ళంతే, ఇక మారరు. అంటే కొన్ని రాజకీయాలకి అతీతంగా మనం స్పందించాలి, అది ఆ విషయం తెలియడం లేదు. అంటే యుద్ధ సమయంలోను ఇలాంటి సమయంలోను అంటే విమర్శలు రాజకీయంగా చేయొచ్చు, కానీ దేన్ని రాజకీయం చేయాలో దేన్ని రాజకీయం చేయకూడదో కూడా తెలుసుకోవాలి. దురదృష్టవశాత్తు మన ప్రతిపక్షాలకి ఆ ఇది లేదు.